కార్తీక్ దీప వాళ్ళిద్దరూ కూడా గుడికి వస్తారు. గుడికి రాగానే అక్కడ ఉన్న కార్తీక్ దీపతో ఇలా అంటూ ఉంటాడు. ఏంటి దీప, నువ్వు ఇలా భయపడుతూ ఉంటే మనం సాధించలేము. ఆ జ్యోత్స్నకి ఎలాగైనా సరే మనం బుద్ధి చెబుతాం. సరైన బుద్ధి వచ్చేంత వరకు మనం మన ప్రయత్నం మనం చేద్దాం. నువ్వు మాత్రం నాకు ధైర్యంగా నిలబడి చాలు, మిగతాదంతా నేను చూసుకుంటాను. నువ్వు ధైర్యంగా నిలబడి ఏమాత్రం భయపడకుండా ఉంటే చాలు, మిగతాదంతా నేను చూసుకొని ఆ జ్యోత్స్న చేత ఎలాగైనా సరే నేను మీ మనవరాల్ని కాదు మీ మనవరాలు దీప అనేలా నేను చేస్తాను. నువ్వు మాత్రం నేను చెప్పింది చెయ్యి దీప అని చెప్పి కార్తీక్ అంటాడు. అది వినగానే దీప అయితే అలా ఎలా జ్యోత్స్నకి బుద్ధి చెప్పడం మన వల్ల అవుతుందా కార్తీక్ బాబు అని చెప్పి అంటుంది. ఎందుకు కాదు, ఖచ్చితంగా అవుతుంది. అందుకే నాకు ఆ గుడిలో దేవత వరమిస్తే ఈ దేవత కాదంటుందా? నీ నుండి వరం కోరుకుంటున్నాను. అదేంటంటే నువ్వు నాకు అనుకూలిస్తే నేను ఎలాగైనా సరే వాళ్ళ తాట తీస్తానని చెప్పి కార్తీక్ అంటాడు. అది వినగానే దీప అయితే సరే బాబు, మీరేం చెప్తే అదే చేస్తానని చెప్పి దీప అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న కార్తీక్ నవ్వుతూ ఇలా అంటూ ఉంటాడు. దేవత లాంటి నిన్ను భార్యగా ఇచ్చినందుకు ఆ దేవుడు మన ఇద్దరికి ముందే రాసి పెట్టాడేమో. నువ్వే నా సొంత మేనత్త కూతురు మరదలివి, నీకు నాకు ముందే దేవుడు రాసి పెట్టాడు, అందుకే ఇలా జరిగింది అంటూ ఆ దేవుడి వైపు చూస్తూ ఆ తల్లికి దండం పెట్టుకుంటూ ఉంటాడు. అలా కార్తీక్ దీప వాళ్ళిద్దరూ కూడా గుడిలో దేవుడికి దండం పెట్టుకుంటూ ఎలాగైనా సరే ఈ జ్యోత్స్న ఆడుతున్న నాటకాన్ని బయట పెట్టాలని వాళ్ళిద్దరూ అనుకుంటారు. అలా వాళ్ళిద్దరూ అయితే జ్యోత్స్న ఆడిన నాటకానికి బయట పెట్టాలని చెప్పి వాళ్ళైతే ముందుగా ఒక పనిని అయితే ప్రారంభిస్తారు. అలా దేవుడికి దండం పెట్టుకొని వాళ్ళిద్దరూ అయితే ఎలాగైనా సరే ఈ రెండు కుటుంబాలు కలిసి ఉండేలా చెయ్యి భగవంతుడా అని చెప్పి అక్కడ ఉన్న దీప ఆ దేవుడిని కోరుకుంటూ ఉంటుంది. If you like this video, please like, share and subscribe friends. Thanks for watching.